నానా నాన్న ఏమైంది నాన్న మాట్లాడదానా నానా नाना नाना, नाना, नाना नाना, ना मान ना सारी माटना ना Da <laughs> <Nana> da <laughs> మాట్లా సూర్య నేను కొన్ని విషయాలు నీతో చెప్పలేకపోయాను రేపు నేను ఉంటానో లేదో తెలియదు కానీ ఆ విషయాలు నీకు తప్పకుండా తెలియాలి ఈ సమాజం మన బంధువులు నేను నా పిల్లలకి పెళ్లిళ్ళు చేయట్లేదని అంటున్నారని నువ్వు చెప్పావు కదా నేను వాళ్ళకి పెళ్లిళ్ళు చేయకపోవటానికి ఒక కారణం ఉంది సూర్య పాప ఇప్పుడే కదా పడుకుంది ఎందుకని వెంటనే వచ్చి లేపుతున్నారు కాసేపు తనని పడుకోనివ్వండి పాపను అలా తను ఎప్పటికీ లేవదు పార్వతి ఏం మాట్లాడుతున్నారు నాకేం అర్థం కావట్లేదు మన స్లీపింగ్ ప్యారాలైజ్ అనే ఉంది రెండు గంటల కంటే ఎక్కువ తనని పడుకోనిస్తే తన ప్రాణానికే ప్రమాదం అసలు ఇదంతా మీకు చెప్పారు మిస్టర్ శంకర్ స్లీపింగ్ ప్యారాలసిస్ ఈజ్ ఏ కామన్ డిసీజ్ పది మంది జనాల్లో నలుగురికి వస్తుంది కానీ ఇప్పుడు మీ కూతురికి వచ్చిన జబ్బు మాత్రం చాలా అరుదైంది లక్షల్లో ఒకరికొస్తుంది రోజు పూజలు చేసి హారతులిచ్చి నువ్వే దిక్కని ఆ దేవుణ్ణి మొక్కుకున్నాం కదా అందుకే మనకు ఆ దేవుడు ఈ శిక్ష వేశాడు మనం ఏం తప్పు చేశామని మన పిల్లలకి ఆ దేవుడి శిక్ష వేశాడు పార్వతి ఆ దేవుడికి మన పిల్లల మీద కన్ను పుట్టిందా ఆ జబ్బు కేవలం నా పెద్ద కూతురికి మాత్రమే కాదు రెండో కూతురికి అలాగే చివరి కూతురు కూడా వచ్చింది నువ్వే దిక్కనుకున్న ఆ దేవుడే మా వదిలేస్తే ఇకపై అతని అవసరం నాకు అక్కర్లేదనిపించింది పార్వతి నా నుంచి దూరం అయ్యాక నేను మిమ్మల్ని పెంచడానికి ఎన్నో కష్టాలు పడ్డాను నా పిల్లలకు వాళ్లకున్న జబ్బేంటో తెలియకూడదని ప్రతి రెండు గంటలకు వాళ్ళని లేపి మళ్లీ పడుకోబెట్టి అలా చేసి చేసి నా జీవితం గడిచిపోయింది పెళ్లికి నువ్వు గంట ఎందుకు రాత్రి టైంలో అది ఇక్కడికి వచ్చి ఆట ఆడుతుంటే నాకు ఆ సౌండ్ కి నిద్ర పట్టట్లేదు నాన్న రేపొద్దునే ఆ పిల్లి మెడలో ఉన్న గంట తీసేద్దాం గాని ఇప్పుడు తీసుకో నీళ్ళు తాగు నాన్న ఈ పిల్లి ఎందుకు రాత్రి సమయంలోనే వస్తుంది అది మనందరం పడుకుని నిద్రపోతుంటాం కదా అందుకే మనల్ని లేపటానికి వస్తుంది ఇదిగో తీసుకో నాన్న రాత్రి వేళ పిల్లి వచ్చి తిరుగుతుంది రాత్రంతా పిల్లి తిరుగుతూనే ఉంటుంది ఇదిగో నువ్వు మన సూర్య ఎక్కువ గురుకు పెడుతున్నాడు అవునా వాడు కుంభకర్ణుడు నువ్వు పడుకోమ్మ నువ్వు నీళ్ళు తాగా నువ్వు కూడా పడుకోమ్మా పడుకో పడుకో సి టీవీ పెట్టా నాకు నిద్ర పట్టడం లేదు నువ్వు లేచావా నిద్ర పట్టట్లేదా ఓ బంజీ కొంచెం నీళ్ళు తాగి పడు మన్నా మరి నాకు నీలేవా ఓహ నువ్వు లేచావా ఇదిగో నువ్వు నీళ్ళు తాగు తాగాలి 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 ఆ గుడ్ గర్ల్ పడుకో మరి నాకు నీళ్ళు ఇదిగో తాగామా అన్నా సరోజు ఆంటీ వాళ్ళ ఇంటికి తోడుగా పడుకోవటానికి వెళ్ళాడు వచ్చేస్తాడులే పడుకోండి పడుకోండి పడుకోవాలి పడుకోవాలి బాగా నిద్రపోవాలి వీళ్ల వల్ల నీకు ఇబ్బందులు కలగకూడదని నువ్వు పక్కింట్లో వెళ్ళి పడుకుంటానంటే నేను వద్దన్లేదు సరోజని అందరూ పడుకుంటాను ఏ రోజైతే వాళ్ళకి ఈ విషయం తెలిసిందో ఆ రోజు నుంచి వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుని నిద్రపోవటం మొదలు పెట్టారు చూడు వస్తే అంతే ఆ నేను ప్రశాంతంగా నాకు కూడా నా కూతుళ్లకు పెళ్లి చేయాలన్న ఆశ ఉంది కానీ ఆ రోజు మాత్రం నా ఆశలంతా అడియాసలైపోయినాయి

నాకెందుకే పాలు ఆ పాలు నువ్వే తాగాలి ఎందుకంటే జబ్బునద నీకు తీసుకో తీసుకో ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా నువ్వే తినాలి ఒకవేళ ఈ రోగం వల్ల చనిపోయే వనుకో ఈ ఊళ్ళో జనమంతా కూడా నేనే తీసుకో తీసుకో తిను తిను ఇప్పుడు మెళ్ళో ఉండాల్సింది తాళి కాదు ఏంటండి ఏం చేస్తున్నారు ఇప్పుడు నువ్వు మెడలో వేసుకోవాల్సింది ఇది ఈ చేస్తున్నారండి లోపల పెట్టి తాళం వేస్తాను తెలియట్లేదా నీకు హిట్స్ వచ్చి రోడ్డు మీద పడిపోయి అప్పుడు అప్పుడు నాకున్న పర్వతం పోతుంది ఏమండీ మీరు అలా చేయకండి మీరు నన్ను లోపల పెట్టి తాళం వేయకండి నువ్వు ఇంట్లోనే పడి చావు ఇంకేమండి మా నాన్న నాకు కావాల్సిన వండి ఇచ్చారంక వడ్డీ నాకు ఏ లోటు లేకుండా అత్తారెంట్లో నేను ఎంతో బాగుంటానని చెప్పి నాకు పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తే అక్కడేమో నా భర్త ఇంట్లోంచి పంపించేశాడు ఇక్కడ పుట్టిన వాళ్ళు కూడా బయటకు పంపించేశారు దిక్కు లేకుండా నేను రోడ్డును పడతాను అనుకున్నాను అంకుల్